Hello everyone, so welcome to Genius Online. So Genius Online publications వాళ్ళు మనకి so group 2 and group 3 ఎకానమీకి సంబంధించి 3 in 1 book ని మనకి సెప్టెంబర్ 1 రిలీజ్ చేయబోతున్నారు. సో 3 in 1 అంటే ఇండియన్ ఎకానమీ ఉంటుంది, తెలంగాణ ఎకానమీ ఉంటుంది, మనకి డెవలప్మెంటల్ ఇష్యూస్ కూడా ఉంటాయి అండ్ ప్రీవియస్ బిట్స్ కన్నా ప్రాక్టీస్ కూడా ఉంటాయి. సో ఈ మూడు 3 in 1 economy అనేది మనకి సెప్టెంబర్ 1 రిలీజ్ చేయబోతున్నారు మీకు. సో సెప్టెంబర్ 1 అండ్ 2 అనేది మనకి 50% ఆఫర్ తోటి ఉంటుంది. సో ఆన్లైన్లో ఎవరైనా సో బుక్ చేసుకోవాలంటే ఇప్పుడు కూడా బుక్ చేసుకోవచ్చు. raghudepaka.com నుంచి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీకు 2 రోజులు అనేది మనకి ఆఫర్ అనేది అవైలబిలిటీ ఉంది. సో సెప్టెంబర్ 1 రోజు ఎవరైనా బుక్స్ అనేవి ఆఫ్లైన్లో తీసుకోవాలనుకుంటే మనకి సెప్టెంబర్ 1, 2024 రోజు జీనియస్ ఆఫీస్ మన చిక్కడపల్లి మెట్రో కింద ఉంటుంది. ఎగ్జాక్ట్లీ చిక్కడపల్లి మెట్రో దగ్గర మన పిల్లర్ నెంబర్ 1132 దగ్గర నల్లపోచమ్మ టెంపుల్ కి ఉంటుంది. మీరు పిల్లర్ నెంబర్ 1132 నుంచి ఇలా స్ట్రైట్ గా చూస్తే మీకు నల్లపోచమ్మ టెంపుల్ కనిపిస్తుంది జస్ట్ సో ఐసైట్ డిస్టెన్స్ లోనే. సో అక్కడ నుంచి అక్కడనే మన జీనియస్ ఆఫీస్ అని బోర్డు ఉంటుంది. సో అక్కడ మీకు 50% ఆఫ్ the offer తోటి మనకి సెప్టెంబర్ 1 రోజు అవైలబిలిటీ ఉంటాయి. ఇక్కడ మన Genius office Chikkadpally pillar number so 1132 దగ్గర so Nallapochamma temple exactly Chikkadpally metro కిందనే ఎగ్జాక్ట్లీ. ఇది సెప్టెంబర్ 1 రోజు. అండ్ సెప్టెంబర్ 2 రోజు వచ్చేసి మనకి OU arts college, Osmania university arts college లోపల సో అంతకుముందు కూడా అక్కడ పెట్టడం జరిగింది, చాలా మంది తెలిసి ఉంటుంది. సో ఓయూ ఆర్ట్స్ కాలేజ్ లో కూడా సెప్టెంబర్ 2 రోజు, సెప్టెంబర్ 2 రోజు మనకి ఓయూ ఆర్ట్స్ కాలేజ్ లో మనకి 50% ఆఫ్ the offer తోటి మనకి 3 in 1 Indian economy plus Telangana economy plus developmental issues, భారతదేశ ఆర్థిక వ్యవస్థ, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ప్లస్ అభివృద్ధి సమస్యలు ఏవైతే ఉన్నాయో సో ఈ అన్నింటికి సంబంధించిన బుక్ అనేది మనకి ఓయూ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర 50% ఆఫ్ the of కి సెప్టెంబర్ 2 రోజు అవైలబిలిటీ ఉంటుంది. సెప్టెంబర్ 1 రోజు మనకి చిక్కడపల్లి అంటే అశోక్ నగర్ లో ఉన్న వాళ్ళందరూ కూడా చిక్కడపల్లి దగ్గర ఈజీ అన్నమాట తీసుకోవడం. మీకు జీనియస్ ఆఫీస్ దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. ఓయూలో ప్రిపేర్ అయ్యే వాళ్ళు అటు సికింద్రాబాద్ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకి మనకి ఓయూకి రావడం దగ్గర కాబట్టి సో సెప్టెంబర్ 2 రోజు మనకి ఓయూ ఆర్ట్స్ కాలేజ్ లో మనకి పెట్టడం జరుగుతాయి బుక్స్ అనేటివి. సెప్టెంబర్ 2 రోజు ఆఫర్ అనేది అవైలబిలిటీగా ఉంది అనమాట మనకి. ఓకేనా? సో 3 in 1 అనేది ఫుల్ కలర్ బుక్ అనమాట మొత్తం కూడా. సో తెలుగు అకాడమీ బుక్స్ అనేవి యాడ్ చేయడం జరిగింది. తెలుగు అకాడమీ బుక్స్ తో పాటు మనకి so union budget, Telangana budget 2024-25, భారతదేశ చరిత్ర, తెలంగాణ చరిత్ర, సారీ భారతదేశ ఆర్థిక వ్యవస్థ, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ, సామాజిక సర్వే, ఇవన్నీ కూడా లేటెస్ట్ వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్స్ కానీ, యోజన మాస పత్రికలు కానీ, లేటెస్ట్ నీతి ఆయోగ్ రిపోర్ట్స్ కానీ ఇవన్నిట్లను కూడా యాడ్ చేయడం అనేది జరిగింది క్లియర్ గా. సో టోటల్ గా అప్డేటెడ్ వర్షన్ బుక్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఇది Telugu Medium వర్షన్ లోపల. సో 3 in 1 book అనేది Telugu Medium వర్షన్ లోపల మీకు 50% ఆఫ్ the offer కి అవైలబిలిటీ ఉన్నాయి. ఆన్లైన్ లో బుక్ చేసుకున్న వాళ్ళు raghudepaka.com ని బుక్ చేసుకోండి. సెప్టెంబర్ 1 రోజు చిక్కడపల్లి జీనియస్ ఆఫీస్, సెప్టెంబర్ 2 అయితే so arts college Osmania university దగ్గర మీకు 50% ఆఫర్ కి అవైలబిలిటీ అనేవి ఉంటాయి బుక్స్. ఒకవేళ సో బుక్స్ అనేది ఇండెక్స్ కనుక గమనిస్తే ఈ బుక్లలో ఏమున్నాయంటే తీసుకోవచ్చు మనకి. ఫస్ట్ యూనిట్ వచ్చేసి ప్రణాళికలు, నీతి ఆయోగ్ మరియు పబ్లిక్ ఫినాన్స్ కనుక తీసుకుంటే మనకి ఇవన్నీ ఉంటాయి. దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ అన్నమాట ఇదంతా కూడా ప్రణాళికలు, నిర్వచనాలు, ప్రణాళిక సంఘం, భారతదేశ ప్రణాళిక లక్ష్యాలు, భారతదేశం ఆర్థిక ప్రణాళికల వ్యూహాలు. సో ఇది ఆబ్వియస్ గా మీ అందరికి తెలిసిందే, మీరు ఆల్రెడీ చదివే ఉంటారు ఇప్పటి వరకు. సో నెక్స్ట్ ప్రణాళికలు, వాటి స్థానము, భారతదేశ పంచవర్ష ప్రణాళికలు, నీతి ఆయోగ్ దాని ఏర్పాటు, దాని లక్ష్యాలు, దాని విధులు. ఆ తర్వాత తీసుకుంటే ఇక్కడ పబ్లిక్ ఫినాన్స్, పబ్లిక్ ప్రభుత్వ విత్తము, దానికి సంబంధించి మీ అందరికీ తెలుసు వ్యాట్, జిఎస్టీ కానీ, ఎఫ్ఆర్బిఎం యాక్ట్ కానీ, బడ్జెట్లో ఎఫ్ఆర్బిఎం యాక్ట్ ఎంత చెప్పారు, కొత్త బడ్జెట్ ఏంటిది, కథ కర్త అనేది అంతా మీ అందరికి తెలుసు. సో ఇవన్నీ కూడా నీట్గా కవర్ చేయడం జరిగింది ఫస్ట్ యూనిట్. సెకండ్ యూనిట్ వచ్చేస్తే మనకి నేషనల్ ఇన్కమ్, జాతీయ ఆదాయం భావన, దానికి సంబంధించినటువంటి టోటల్ గా అన్ని కూడా మనకి కవర్ చేయడం జరిగింది. సో మన జాతీయ ఆదాయం భావనలు, జాతీయ ఆదాయం ఇతర ఆదాయ భావనలు, జాతీయ ఆదాయం మదింపు పద్ధతులు, భారతదేశంలో జాతీయ ఆదాయపు అంచనాలు, ఆదాయ చక్రీయ ప్రవాహం, జాతీయ ఆదాయం పరిమాణమైన వృద్ధి రేటు ధోరణులు, జాతీయ ఆదాయం సంఘటిత రంగం వాటా, 2024 భారత ఆర్థిక సర్వే ముఖ్యమైన అంశాలు, భారత జీడిపి వృద్ధి రేటుపై సంస్థల నివేదికలు. సో ఇవన్నీ కూడా మనకి యాడ్ చేయడం జరిగింది. అండ్ మూడోది వచ్చేసి వ్యవసాయము అనుబంధ రంగాలు, టోటల్ గా వ్యవసాయానికి సంబంధించి ఆల్ టైప్స్ అన్ని కూడా కవర్ చేయడం జరిగింది, వ్యవసాయము అనుబంధ రంగాలు. నెక్స్ట్ పారిశ్రామిక మరియు సేవా రంగం గురించి కూడా టోటల్ గా ఇగో list of the items, list of the మనకి అందులో ఇంక్లూడ్ చేసినటువంటి మనకి ఐటమ్స్ అనేవి మనకి కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసుకుంటే ఇండెక్స్. సో ఇదంతా కూడా సో మనకి పారిశ్రామిక రంగము మరియు సేవా రంగం లోపల కూడా మొత్తం కూడా ఇంక్లూడ్ చేసిన టాపిక్స్ అన్ని కూడా మనకి ఇలా కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి డెమోగ్రఫీ, పాపులేషన్ కి సంబంధించి, జనాభా శాస్త్రానికి సంబంధించి సిద్ధాలు, డెమోగ్రఫిక్ డివిడెండ్, టోటల్ గా లేటెస్ట్ మనకి so United Nations Population Funding Agency report కానీ, మనకి 2011 జనాభా లెక్కల సెన్సెస్ కానీ, సో ఇవన్నిట్లను కూడా యాడ్ చేయడం జరిగింది. ఎకనామిక్స్ సర్వేలో ఇచ్చినటువంటి డేటాను కూడా తీసుకొని యాడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి డెవలప్మెంటల్ ఇష్యూస్, వృద్ధి అభివృద్ధి సమస్యలు కనుక తీసుకుంటే టోటల్ గా ఇవన్నీ కూడా మానవ అభివృద్ధి సూచిక కానీ, జెండర్ డెవలప్మెంట్ ఇండెక్స్ కానీ, ఆర్థిక అభివృద్ధి దానికి ఉన్నటువంటి ఇంటర్లింకింగ్ ఏరియాస్ కానీ, సో మానవ అభివృద్ధి నివేదిక ఇప్పుడు కొత్త లేటెస్ట్ గా రిలీజ్ అయింది కానీ, సో ఇవన్నీ కూడా మనకి క్లియర్ కట్ గా యాడ్ చేయడం జరిగింది. ఇంకో స్పెషాలిటీ ఏంటిదంటే మనకి ఇది కలర్ వర్షన్ లో వస్తుంది బుక్ అనేది, బ్లాక్ అండ్ వైట్ బుక్ కాదు, కలర్ వర్షన్, చాలా నీట్ గా అందంగా కూడా ఉంది, చదువుకోవడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది బుక్ అనేది మనకి. సో అందంగా సో బుక్ అనేది రాబోతుంది. నెక్స్ట్ పేదరికం, నిరుద్యోగం, దానికి సంబంధించి ఇక్కడ మీకు list of the so topics అనేవి మనకి కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా. సో పేదరికం రకాలు, పేదరికపు రేఖ, సో మనకి పేదరికం భావనలు, అండ్ ఇక్కడ తీసుకుంటే నిరుద్యోగం, నిరుద్యోగం రకాలు, కొలమాన పద్ధతులు, నిరుద్యోగానికి గల కారణాలు, and latest periodic labour survey కానీ, అండ్ ఎకనామిక్ సర్వేలో ఇచ్చినటువంటి డాటా. సో ఇవన్నీ కూడా మనకి పేదరికం గురించి అండ్ నిరుద్యోగం గురించి యాడ్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ నెక్స్ట్ పేదరికానికి మరి నిరుద్యోగ నిర్మూలన కోసం ఉన్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో సో ఆ పథకాలను కూడా సో మనం కీలకంగా రాయడం జరిగింది. అండ్ నెక్స్ట్ ప్రాంతీయ అసమానతలు, రీజనల్ ఇన్ఈక్వాలిటీకి సంబంధించి పట్టణీకరణ కానీ, వలసలు కానీ, ల్యాండ్ అక్వసైజేషన్ కానీ, సో ఇవన్నిటి గురించి మనకి ప్రాంతీయ అసమానతల్లో కవర్ చేయడం అనేది జరిగింది. ఎందుకంటే మనకి టాపిక్స్ ఇవే ఇచ్చున్నారు కాబట్టి సిలబస్ లో. అండ్ నెక్స్ట్ పర్యావరణానికి సంబంధించి last unit environment and sustainable development. So ఈ టాపిక్స్ అన్ని కూడా పర్యావరణం రకాలు, వాతావరణ నిర్మాణము, కాలుష్యము, తర్వాత సమ్మిళిత అభివృద్ధి, సుస్థిర అభివృద్ధి, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు, అండ్ లేటెస్ట్ గా నీతి ఆయోగ్ రిలీజ్ చేసినటువంటి నీతి ఆయోగ్ ఎస్డిజి ఇండెక్స్ కానీ, తెలంగాణ ఎస్డిజి ఎక్కడ వరకు సాధించింది. So all these are covered under the word so section 3.
అండ్ నెక్స్ట్ తెలంగాణ ఎకానమీకి సంబంధించి కనుక తీసుకుంటే మీకు సో మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ యొక్క ఆర్థిక వ్యవస్థ ఇదంతా కూడా మీకు తెలుసు. ఆల్రెడీ తెలంగాణ ఎకానమీలో చదివి ఉంటారు, యాజ్ వెల్ యాజ్ తెలంగాణ మూవ్మెంట్లో కూడా మీరు కవర్ చేసి ఉంటారు కాబట్టి మీకు అందరికీ క్లారిటీ ఉండుంటుంది ఇవన్నీ కూడా. సో హైదరాబాదు సాలార్ జంగల్ సంస్కరణలు మరియు ఉద్యోగ నియామకాల వివక్షత, ముల్కీ నియమాలు, Dhar commission, GO number 36, GO number 36 పై ఇవి Wanchoo committee, Bhargava committee, Lalit Kumar committee. So ఇవన్నీ మీకు తెలిసినాయి. సో ఇవన్నీ కూడా మనకి ఫస్ట్ యూనిట్ లో, నెక్స్ట్ నదీ జలాల యొక్క వివాదాలు, సో ఇవన్నీ కూడా మనకి సిలబస్ లో ఫస్ట్ యూనిట్ లో పూర్తిగా డీటెయిల్ గా కవర్ చేయడం అనేది జరిగింది. అదే ఫస్ట్ యూనిట్ లో మనకి ల్యాండ్ రిఫార్మ్స్ కూడా ఉన్నాయి, భూ సంస్కరణలు, కౌలు సంస్కరణలు ఇవన్నీ కూడా సో మనకి ఫస్ట్ యూనిట్ లో యాడ్ చేయడం అనేది జరిగింది as per the what syllabus. Okay, so ఇవి కూడా మళ్ళీ అసైన్డ్ భూమ్స్, తెలంగాణ హక్కు చట్టాలు ఇవన్నీ కూడా. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి సేమ్ మళ్ళీ డెమోగ్రఫీ, మానవ అభివృద్ధి. సో మరి వనరుల అభివృద్ధికి సంబంధించి మన తెలంగాణలో ఎలా ఉందని చెప్పేసి సేమ్ సో జనాభా మరియు మిగతా అవన్నీ కూడా డాటా అనేది యాడ్ చేయడం జరిగింది. తెలంగాణలో విద్యారంగం కానీ, తెలంగాణలో ఆరోగ్య రంగం కానీ, తెలంగాణ యొక్క జనాభా కానీ దానికి సంబంధించినటువంటి ఇండికేటర్స్ ఏవైతున్నాయో సో ఆ ఇండికేటర్స్ అన్ని కూడా దీంట్లో కవర్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ వ్యవసాయము అనుబంధ రంగాలు, మనకి ఎకనామిక్ సర్వే ప్రకారము, ఆర్థిక సర్వే ప్రకారము సో తెలంగాణలో ఎట్లా ఉన్నాయి వ్యవసాయము అనుబంధ రంగాలు ఇవన్నీ కూడా యాడ్ చేయడం అనేది జరిగింది. సో తెలంగాణలో వర్షపాతము, నీటిపారుదల, ఉద్యానవనము, వ్యవసాయంపై ఆధారపడ్డము, సో తెలంగాణ విత్తన భండాగారం, సో ఇలా తెలంగాణ యొక్క ఇష్యూస్ అన్ని కూడా మనకు కవర్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ పారిశ్రామిక సేవల రంగం మళ్ళీ తెలంగాణ ప్రాంతానికి సంబంధించి సో తెలంగాణలో పరిశ్రమలు రకాలు, అభివృద్ధిని ప్రోత్సహించేసుకుని తీసుకున్న ప్రోత్సాహకాలు, ప్రత్యేక మండలి, తెలంగాణ కీలక పారిశ్రామిక రంగాలు, తెలంగాణలో ఖనిజ వనరులు, సేవారంగం ప్రాముఖ్యత, బీమా రంగం, IT రంగం, పర్యాటక రంగం, అవస్థాపన సౌకర్యాలు. సో నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి మనకి తెలంగాణ బడ్జెట్ లేటెస్ట్ అండ్ స్థూల ఆర్థిక ధోరణులు, పబ్లిక్ ఫైనాన్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు, మహిళా సంక్షేమ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంక్షేమ పథకాలు, ట్రాన్స్జెండర్ వృద్ధుల యొక్క సో సంక్షేమ పథకాలు అండ్ తెలంగాణలో ఉన్నటువంటి గవర్నెన్స్. సో ఇవన్నీ కూడా క్లుప్తంగా చాలా నీట్ గా మీకు రంగురంగులలో కూడా కవర్ చేయడం జరిగింది. సో కంటెంట్ కూడా చాలా స్ట్రాంగ్ గా కంటెంట్ మనకి రాయడం జరిగింది. ఒకరో ఇద్దరు కాదండి, 10 మంది కూర్చొని దాన్ని మొత్తం రివ్యూ చేసి రాయడం జరిగిందండి. ఒకరో ఇద్దరు రాస్తే మనకి బుక్ అనేది అవ్వదు. సో RAGHU DEPAKA గారి నాయకత్వంలో సో మిగతా వాళ్ళందరూ కూడా వర్క్ చేసి సో అందరూ వర్క్ చేసి ఒక మంచి బుక్ ని తీసుకురావడం అనేది జరిగింది. సో జీనియస్ పబ్లికేషన్స్ లోపల కాబట్టి సో ఈ బుక్ అనేది మీకు ఎగ్జామ్ లో సక్సెస్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది అనేది మేమైతే నమ్ముతున్నాము. మీరు అనుకోవచ్చు మీ పబ్లికేషన్స్ ద్వారా మీరు ఎట్లా చెప్పుకుంటారని మీరు అనుకోవచ్చు, బట్ it's okay. So ఎవరికైతే హెల్ప్ అవుతుందో వాళ్ళైతే తీసుకోండి, ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఉంటే నో ప్రాబ్లం. బట్ ఎవరికైతే ఖచ్చితంగా ఎవరికైనా ఇంకా లాగ్ ఉన్నాము, మనం తీసుకోవాలి, లేటెస్ట్ డాటా అప్డేట్ అవైలబిలిటీ కావాలి సో అని ఎవరికైతే అనిపిస్తుందో వాళ్ళు తీసుకోండి. అండ్ ఆఫర్ అనేది మనకి ఆన్లైన్లో అయితే raghudepaka.com లో 50% ఆఫర్ అవైలబిలిటీ ఉంటుంది. September 1 Genius office Chikkadpally and September 2 మనకి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర సెప్టెంబర్ 2 రోజు మనకి 50% ఆఫ్ the ఆఫర్కి బుక్స్ అనేటివి అవైలబిలిటీ ఉంటాయి. ఓకేనా? ఇక మీదటైనా ఇంకా టైం వేస్ట్ చేయకండి. టైం వేస్ట్ చేయకుండా సో చదవండి. ఇంకా కొద్ది రోజులే ఉంది కాబట్టి group 3 and group 4, group 2 అనేవి ఇంకా నవంబర్ డిసెంబర్లోనే ఉన్నాయి కాబట్టి దయచేసి ఇప్పుడు మనకి ఎలాంటి నెగిటివిటీని మైండ్లో పెట్టుకోకుండా సో మనం ఖచ్చితంగా ఓన్లీ చదువు పైన ఫోకస్ చేయండి. మీకు అవసరమైతే తీసుకోండి, అవసరం లేదనుకుంటే మీరు ఏదైతే ఫాలో అవుతున్నారో సో ఆ బుక్స్ని ఫాలో అవుతూ చదువుకోండి. కానీ టైం అయితే మాత్రం వేస్ట్ చేయకండి. And thank you everyone and all the best.